మార్షల్ చెప్పిన ప్రకారం డిమాండ్ సప్లై దాని ప్రకారం ధర ఉంటుందని చెప్తారు. అయితే ఈయన ఈ కవులు అంటే మార్క్స్ చెప్పిందే అనుకోండి, డిమాండ్ సప్లై దాని గురించి రాస్తూ పీల్చే గాలిని మించిన అత్యవసరం ఏముంది, దానికి అసలు ధర లేదు, ఏ లాభము రానే రాదు, ఎందుకని ఎందుకని అన్నాడు. తర్వాత పెట్టుబడి గురించి చెప్తూ లాభంలో మర్మం విప్పే మిగులు సారం చెప్పే మార్క్స్ ఆవిష్కరణమే పెట్టుబడి. అంటే చిన్న ఒక్క నిర్వచనం లాగా చెప్తారు కవిత రూపంలో. లాభంలో మర్మం విప్పే మిగులు సారం చెప్పే మార్క్స్ ఆవిష్కరణమే పెట్టుబడి గ్రంథమని వీళ్ళు కవులు చెప్పడం జరిగింది. నిజంగా చంద్రయ్య గారు చెప్పినట్టు కానీ మిగతా వక్తలు చెప్పినట్టు వాళ్ళు ఈ పుస్తకం రాయడంలో కష్టపడి దాన్ని ఒక దారిలోకి తెచ్చారు. ఇంకా మరి మూడో దశలో అట్లా ఏమన్నా ఇంకా దాన్ని ఇంకా దాన్ని అభివృద్ధి పరుస్తారని అనుకోవచ్చు మనము. ఇప్పుడు సాహితీ స్రవంతి రాష్ట్ర అధ్యక్షులు కెంగార మోహన్ ఈ పుస్తకం పైన మాట్లాడు.
సభాధ్యక్షులు మా రాష్ట్ర కార్యదర్శి జంధ్యాల రఘుబాబు గారు, ప్రధాన వక్తగా విచ్చేసిన ప్రసాదమూర్తి గారు, కవి వెంకటకృష్ణ గారు, చంద్రయ్య గారు, మా కార్యదర్శి చక్రపాణి గారు, సభకు హాజరైన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇప్పుడు తొందరలో టీ వస్తుంది, దయచేసి తీసుకోవద్దు బ్రేక్ఫాస్ట్. నాగేశ్వరాచార్య గారు ఈ మధ్య నాకు ఫోన్ చేసినప్పుడు ఒక మాట అన్నారు, ఇటీవల కాలంలో మీరు చేస్తున్న కార్యక్రమాల్లో ఇది చాలా గొప్ప కార్యక్రమం అని అన్నాడు. రొటీన్ కార్యక్రమాలు ఎప్పుడు సాహిత్య కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మార్క్సిజాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళే ఏ పుస్తకమైనా అది జనానికి చేరే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి అది గొప్ప కార్యక్రమం అని అన్నాడు. నాకు చాలా ఆనందం అనిపించింది ఆయనతో ఫోన్లో మాట్లాడినప్పుడు. ప్రసాదమూర్తి గారితో ఇది రెండో సభ. నేను గుంటూరులో ఒక సభ నిర్వహించినప్పుడు ప్రసాదమూర్తి గారు గెస్ట్గా మాట్లాడారు. ఇక ప్రసాదమూర్తి గారి గురించి చెప్పాలంటే మేము రోజు పాఠాలు చెప్తాం పిల్లలకు తెలుగు టీచర్గా. తొమ్మిదవ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్లో పూలండే పూలు అనే పాఠం ఆయన రాసిన పాఠం ఉంటుంది. ఆయన్ని కలవకపోయినా మాట్లాడకపోయినా మేము పిల్లలకి ఆయన కవితను చెప్పాల్సిందే. సాహిత్య లోకంలో అతన్ని ఏమంటారంటే చాలామంది, నేను పెట్టుబడి పుస్తకం గురించి మళ్ళీ తర్వాత మాట్లాడతా, చాలామందికి తెలియని విషయం ఏమంటే అందరూ కవిత్వం రాస్తారు, ప్రసాదమూర్తి గారు కవిత్వాన్ని గీస్తారు అని అంటారు.
అంటే ఒక ముఖ చిత్రం మన మస్తిష్కంలో చిత్రింపబడుతుంది ఆయన కవిత్వం చదువుతూ ఉంటే. వర్తమాన సాహిత్యంలో, ఇప్పుడున్న సాహిత్య లోకంలో కవిత్వంలో బాగా చూసినప్పుడు ఇందాక రఘుబాబు గారు అన్నారు, వేళ్ల మీద లెక్క పెట్టి ఉండే కవుల్లో ఆయన ప్రముఖుడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు అలా ఆయనకంత గొప్ప సాహిత్య ప్రపంచంలో అంత తొందరగా చాలా స్పీడ్గా జట్టు జట్టు వేగంతో వచ్చాడు ఆయన. బహుశా ఆంధ్రదేశంలో కంటే వేరే రాష్ట్రంలో ఎక్కువ పనిచేశాడు. పది పదిహేను ఏళ్ళు బీహార్లో అక్కడ ఉద్యోగం చేశాడు ఆయన. గుండెల నిండా కన్నీటి కుండలు, నెత్తి మీద ఒక దేశం, కాళ్ళ కింద ఒక దేశం, గుండె మీద ఒక దేశం అంటాడు ఆయన. అంటే ఒక ముఖ చిత్రం మన కళ్ళ ముందు కనబడే కవిత్వాన్ని ఆయన అందిస్తారు. అంటే తెలుగు సాహిత్యంలో ఇప్పుడు ప్రముఖులు అని అనుకున్నప్పుడు, కవిత్వంలో ప్రముఖులు అనుకున్నప్పుడు వెంకటకృష్ణ గారు, ప్రసాద్ మూర్తి గారు, దర్భశయనం శ్రీనివాసాచార్య గారు, ఇట్లా నందిని సిద్ధారెడ్డి గారు, శివారెడ్డి గారు, ఇలా చాలామంది ఉన్న కవుల్లో వీరు మొదటి వరుసలో ఉంటారు. ఇప్పుడు ఉన్న వెంకటేశ్వర్లు గారి గురించి చెప్పాలంటే నిజంగా వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, ఆయన ఎవరో తెలియదు పాపం, ఎవరో ఆయన గురించి ఒక కవి గురించి, కవి లేడు ఇక్కడ పాపం, పొగుడుతూ ఉంటే ఆయన పాపం అర్థమైతలేదు. ఎవరో ఒక గొప్ప ఒక కవి ఉన్న వెంకటేశ్వర్లు రాశాడు, ఆయన ఏదో ప్రాయశ్చిత్తులో పనిచేశాడంట, ఓకే మంచి పుస్తకాన్ని అందించారు. కార్ల్ మార్క్స్ పెట్టుబడి పుస్తకము కవిత్వంగా రాయడం అనేది ఒక గొప్ప సంచలనం, అది అర్థం కాని విషయం. అది అసలు కవిత్వంగా ఎలా తీసుకురావాలి, సామాన్య భాషలోకి సరళమైన భాషలోకి తీసుకురావడం మామూలు విషయం కాదు. అయితే నాకు ఈ పుస్తకం చదివినప్పుడు కవిత్వం వస్తుపరంగా శిల్పపరంగా కొద్దిగా బాగానే సాహసమే చేశారనిపించింది. కవిత్వము చదువుతున్న సేపు మొదటి నుంచి చివరి దాకా చదివించే రీతిలో ఉంది. బహుశా పెట్టుబడి అనేది అంత సాధారణంగా అర్థమైన విషయం కాదు, అది అర్థమైన విషయం కూడా కాదు. అయితే ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఈరోజు సామ్రాజ్యవాదం, సాంస్కృతిక సామ్రాజ్యవాదం వెయ్యి పడగలై భారత సమాజం మీద విధ్వంసాలు సృష్టిస్తున్న సందర్భంలో మనం ఉన్నాం. కవులు రచయితల పాత్ర ఏమిటి ఇటువంటి పుస్తకాలు రావాలి, అదే నా ఆకాంక్ష కూడా. అదొక్క కారణం చేతనే ఇక్కడ సభ పెట్టాలని చాలా చాలా బిజీ షెడ్యూల్స్ ఉన్నప్పటికీ కూడా దాన్ని పోస్ట్ పోన్ చేసి ఈ సభ నిర్వహించాలని అనుకున్నాము. సాంస్కృతిక సామ్రాజ్యవాదం మన మనిషిని మన జీవన విధానాన్ని శాసిస్తున్న సందర్భంలో మనం ఉన్నాం. జీవన స్థితిగతులను అతలాకుతలం చేసే సందర్భంలో మనం ఉన్నాం. ఇవాళ సింధూరం కవిత్వం మనం ఇందాక ఆవిష్కరించుకున్నాం. మొన్న ఒక సింధూరం జరిగింది భారతదేశం పాకిస్తాన్ మీద. అది ఎటువంటి మాయా సింధూరమో మనకందరికి తెలిసింది. ఒక రకంగా మాయా సింధూరం అది దేనికోసం చేసామో ఇప్పటికీ కూడా ఎవరు స్పష్టంగా చెప్పలేని సింధూరం అది.
అటువంటి సందర్భంలో, అటువంటి దుర్మార్గమైన సందర్భంలో మనం ఉన్నాం ఈరోజు. అయితే ఈరోజు యాదృచ్ఛికంగా మహాకవి శ్రీశ్రీ గారి వర్ధంతి కూడా. మార్క్సిజం తాలూకు అనేక సైద్ధాంతిక సూత్రాలన్నీ ఆయన కవిత్వంలోనూ ఆయన రచనల్లోనూ మనకు కనబడతాయని అనేక సభల్లో మనం చెప్పుకుంటున్నాం. మనిషిని మనిషికి దూరం చేసే స్వభావం ఇవాళ సమాజంలో నడుస్తూ ఉంది. కార్పొరేటీకరణ, దోపిడీ వ్యవస్థ, ఇంకా అవేమీ వెళ్ళలేదు. అందుకే ఇందాక ప్రసాద్ మూర్తి గారు అన్నారు, అసలు ఈ అసమానతలు, వివక్షలు, ఇవన్నీ ఆర్థిక అసమానతలు ఉన్నంతకాలం మార్క్సిజం ఉంటుంది. చాలా గొప్ప విషయం అది. అది మనం ఖచ్చితంగా అంగీకరించాల్సిందే. ఈరోజు దేశం తిరోగమన దిశలో ప్రయాణం చేస్తూ ఉంది. ఎవరి చేతుల్లో మనం ఉన్నాం? మతోన్మాద మతోన్మాదుల చేతుల్లో దేశాన్ని, రాజ్యాన్ని పెట్టి మనం కూర్చుంటున్నాం. మన పరిస్థితి ఏంటి? నిజంగా మనం ప్రమాదంలో ఉన్నాం, ప్రమాదంలో ఉన్నాం. సత్వరమే అసలు బలమైన ఉద్యమాలు నిర్మించాల్సిన పరిస్థితులు మనకున్నాయి కళ్ళెదుట. అటువంటి సందిగ్ధ సంఘర్షణలు మనం మనం కొట్టుమిట్టాడుతున్నాం. ఈ క్రమంలో మన ఉద్యమాలు బలోపేతం అవ్వాలి. సాహిత్యకారులు ఈ ప్రయత్నం చేయడం గొప్ప విషయం. కనీసం చదువు మేము మొదట ప్రారంభం, ఈ సభ ప్రారంభం ఐదారు మంది ఉన్నప్పుడు కూడా మే నేను రఘుబాబు గారు మాట్లాడుకున్నాం, ఐదారు మంది వచ్చినా కూడా మనం సభ నడిపే నడిపేది ఒకసారి. ఇవాళ ఇవాళ రెండు మూడు సభలు ఉన్నాయి ఇక్కడ కర్నూలులో. మహాకవి శ్రీశ్రీ జ వర్ధంతి సభ ఇంకో చోట జరుగుతూ ఉంది. కవులు కొంతమంది అక్కడికి కూడా వెళ్ళిపోయారు. ఇంకొక మా పార్టీ నాయకుడిది సంస్మరణ సభ ఆదంలో ఉంది, అక్కడికి చాలామంది వెళ్ళిపోయారు. మొదట మాకు సందేహం అనిపించింది, సభ నడుపుతామా లేదా అని. రొటీన్గా జరిగే కేకే భవన్ కాదు, మేము జనరల్గా సాహిత్య సభలన్నీ మేము లలితకళా సమితిలో జరుపుతాం. కానీ మా ఆహ్వానాన్ని మన్నించి ఇంతమంది రావడం, ముఖ్యంగా మా ప్రజా సంఘాల కార్యకర్తలు డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, కేవీపీఎస్, తర్వాత ప్రజాశక్తి మిత్రులు రావడం నిజంగా మాకు ఆనందాన్ని కలిగించింది. ఈ ఇది వెంకటకృష్ణ సార్ చెప్పినట్టు ఒకరిద్దరితో దీన్ని మాట్లాడిస్తేనే బాగుంటుంది. జనరల్గా ఇది పునర్ముద్రణ అయింది. పునర్ముద్రణ అయిన సందర్భంలో కనీసం ఆయన కవి వచ్చింటే కనీసం ఆ ప్రయత్నం చేసేవాళ్ళం. ఇది బహుశా హడావిడిగా చేస్తున్న కార్యక్రమంగానే మేము భావిస్తున్నాం. కాబట్టి మిత్రులారా, ఈ పుస్తకాన్ని దయచేసి నా విన్నపం ఏమంటే కొని చదవండి. పెట్టుబడి కూడా ఉచితంగా తీసుకోవద్దు, పెట్టుబడి కదా ఇది, ఆయనకు పెట్టుబడి కొంత రావాలి. మనకన్నీ ఆయన డబ్బులకే పంపిస్తాడు. దయచేసి అరవై రూపాయలే దీన్ని నిర్ధారించినారు. దయచేసి కొంటే ఆయన కవికి పం మేము పంపిస్తాము. మేము కార్యక్రమాన్ని చాలామంది మిత్రులు మాకు సహకరించారు. ఈ కార్యక్రమం నిర్వహించడానికి కూడా చాలామంది మిత్రులు సహకరించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన రఘుబాబు గారికి ధన్యవాదాలు.